అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. చాలామంది కృష్ణుడి విగ్రహాల కలెక్షన్స్ ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి, అలాగే చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళకి 14 ఇంచెస్, 15 ఇంచెస్ అంటే 1 ఫీట్ నుంచి 15 ఇంచెస్ వరకు అడుగుతున్నారు. సో ఆ కలెక్షన్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. అలాగే వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అందులో కొన్ని ఆవులతో వచ్చి ఉన్నాయి, అలాగే పూర్తిగా కృష్ణుడు మాత్రమే, సింగిల్ కృష్ణ కూడా ఉన్నారు. సో ఆ కలెక్షన్స్ అన్ని చూపిస్తాను. అలాగే వాటి గురించి కూడా ప్రతిదీ కూడా డీటెయిల్ టు డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ప్రొడక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి 14 టు 15 ఇంచెస్లో కౌ కృష్ణ అనమాట. అలాగే బేస్ వచ్చేటప్పటికి మీకు కమలం బేస్ వస్తుంది. చూడండి, ఇక్కడ కమలం మీద చుట్టూ ఉన్న పద్మరేఖల మీద కమలం స్టాండ్ మీద నుంచున్నట్టు ఉంటారు. అలాగే స్వామివారు ఆవుతో ఉంటారు. పూర్తి అలంకరణతో కూడిన విగ్రహం అనమాట ఇది. ఎందుకంటే కిరీటం దగ్గర నుంచి కిరీటం పైన రెండు నెమలీకలు, అలాగే కిరీటం చుట్టూతా ట్రయాంగిల్ షేప్లో తోరణం లాగా కిరీటం చుట్టూతా, అలాగే కిరీటానికి అలంకారం అటు ఇటు పువ్వులు మొగ్గలు అటు ఇటు వచ్చినట్టు, అలాగే ఆ స్వామివారి చుట్టూతా వస్త్రాలంకరణ, అలాగే పూల అలంకరణ మీద ఇక్కడ చిన్న చిన్న నెమలి నెమలి వాలినట్టు. సో ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా ఉంటుంది. అలాగే 15 అంగుళాలు వస్తుంది మనకి, 15 టు 14 నుంచి 15 అంగుళాలు. చక్కగా హోమ్ డెకరేషన్కి అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి కౌ కృష్ణలోనే మనకి అడుగున్నర విగ్రహం అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు చూసిన దానికి దీనికి ఏంటంటే అక్కడ కృష్ణ స్వామివారి యొక్క ఆకారం వచ్చేటప్పటికి సన్నగా ఉంది. సో ఇక్కడ ఆకారం చూడండి, స్వామివారు బొద్దుగా ఉన్నట్టున్నారు. అలాగే కింద పీఠం చూడండి, పీఠం బేస్ అక్కడేమో కమల పీఠం వచ్చింది, చిన్న సైజు. ఇక్కడ పీఠమే మీకు దగ్గర దగ్గర ఒక 4 to 5 4 kgs వస్తుంది అన్నమాట పీఠం. అలాగే ఇక్కడ నెమలి, ఆ చుట్టూరుతో కూడా డిజైన్ కూడా వస్తుంది స్టెప్పులుగా మీకు. అలాగే స్వామివారి ఒక హైట్ వచ్చేటప్పటికి మనకి దగ్గర దగ్గర 12 ఇంచెస్ పైన వస్తుంది స్వామివారి హైటు. అలాగే మనకి కింద పీఠము అవన్నీ కలిపేటప్పటికి ఒక 6 ఇంచెస్, టోటల్ 18 ఇంచెస్లో వస్తున్న మోడల్ అనమాట. అలాగే స్వామివారి ఒక ముఖము, తిరునామము, ముఖము, అలాగే నెమలి, అలాగే పింఛము. ఇందులో ఏంటంటే కొంచెం అలంకరణ అనేది ఇంతకుముందు చూసిన దాంతో మీరు కంపేర్ చేసుకుంటే ఇందులో అలంకరణ చాలా తక్కువగా ఉంటుంది అలంకరణ. అలాగే కొంచెం మినిమం అంటే తక్కువ అలంకరణ ఉంటుంది. అలాగే ఇక్కడ కిరీటం, ఇక్కడ మీకు చూపించినట్టు ఇక్కడ మొగ్గలు అయితే వస్తున్నాయి. అలాగే సైడ్ మనకి ఆర్చ్ డిజైన్లో ఇక్కడ నెమలైతే ఉంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి పెద్ద గజమాలలో వైజయంతిమాల, అలాగే స్వామివారి ఒక ఆవు డిజైన్ ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ వస్తుందన్నమాట.
అలాగే ఇది వెనక భాగం స్వామివారిది. స్వామివారి వెనక భాగం కూడా చాలా చాలా అలంకారంగా ఉంటుంది. అలాగే ఆవుకు కూడా సేమ్ అంతే అలంకరణ కూడా ఇవ్వటం జరిగింది. సో 1.5 ఫీట్లో ఎవరికైనా చక్కగా హోమ్ డెకరేషన్కైనా, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికైనా చాలా చాలా బాగుండే అనువైన విగ్రహం అనమాట. సో ఇది కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక కలెక్షన్. సో నెక్స్ట్ 16 టు 18 ఇంచెస్లో, అంటే 1.5 ఫీట్లో దగ్గరగా వస్తున్న మోడల్ వచ్చేటప్పటికి ఇది కూడా మీకు కృష్ణయ్య విగ్రహం. అయితే ఇక్కడ ఆవు ఉండదు, పూర్తిగా స్వామివారే ఉంటారు. అలాగే పీఠం ఒక డిజైన్ వచ్చేటప్పటికి ఇంత ముందు లేక పైన కమలం రేకులు, కింద కమలం రేకులు లేకుండా కింద పీఠానికే పద్మరేఖల్లాగా డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి గుండ్ర రౌండ్ షేప్ ఆకారంతో వస్తుంది అనమాట. ఇది కూడా ఈ పీఠం ఒక హైట్ వచ్చేటప్పటికి మనకి ఒక 3 ఇంచెస్ వస్తుంది హైటు. ఇంకా స్వామివారు అయితే మనకి ఒక 14 ఇంచెస్లో ఉంటారు, 12 టు 14 ఇంచెస్లో ఉంటారు. స్వామివారు ఒక కిరీటం వెనకాల ఆర్చే నెమల పింఛన్లాగా ఉంటుంది చూడండి. ఇది ఒక నెమల పింఛన్లాగా కిరీటం బ్యాక్ సైడ్ అలంకారం. అలాగే స్వామివారి కిరీట అలంకారం కానీ, స్వామివారి యొక్క నామం కానీ, ఆయన కళ్ళు, ఆయన బుగ్గలు అంటే కొంచెం బొద్దుగా ఉంటారు ఇక్కడ. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇది సింపుల్ అలంకారం, చాలా చాలా సింపుల్గా ఉంటారు స్వామి. అలంకారం చూస్తే మీకు ప్రతిదీ కూడా సింపుల్ అలంకారం. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి స్వామివారి యొక్క పంచ, అలాగే ఇక్కడ యజ్ఞోపవీతము, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇది మనకి ఉత్త స్వామివారు వచ్చిన మోడల్ అన్నమాట. నెమల పించి కిరీటం బ్యాక్ సైడ్ అలంకారంతో వస్తుంది. సో ఇది కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది మనకి. సో ఎవరికైనా గిఫ్టింగ్ అయినా ఇది కూడా డెకరేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి హై ప్రీమియం క్వాలిటీ, చాలా చాలా బాగుంటుంది. ఇది చోలా స్టైల్ కృష్ణ అనమాట. నేను చోలా స్టైల్ కృష్ణ నేను ఎందుకు చెప్తానంటే, మీకు ఇక్కడ ముఖం చూడండి, స్వామివారి ఒక ముఖము కోల ముఖాలు, ఆ కళ్ళు కూడా పెద్ద పెద్ద కళ్ళు కోలగా ఉంటాయి. అలాగే ఆయన ప్రతి శరీరం అంగాంగ వివరణ కూడా సన్నగా నాజూగ్గా ఉంటాయి. అలాగే ఈ చోళ స్ట్రక్చర్లు ఏంటంటే మీకు ఇక్కడ అలంకారం కూడా ఎక్కువ ఇస్తారు. సో అలంకారం కూడా చాలా చాలా బాగుంటుంది. అంటే అంత ఎక్కువ ఉండదు, అంత తక్కువ ఉండదు, కరెక్ట్గా ఆ స్ట్రక్చర్కి ఎలా ఉందో అలా ఉంటుంది. సో స్వామివారు అయితే చాలా చాలా అందంగా ఉంటారు. ఆయన ముఖం కానీ అది కానీ, కిరీట అలంకరణ, నెమల పింఛము, అలాగే ఆయన ఒక మురళీ గానం, అలాగే కింద పీఠం, ఆ పీఠం కూడా మీకు 3 స్టెప్స్ పీఠం వస్తుంది దీనికి కూడా. సో ఈ పాదాలు కూడా చూస్తే మీకు చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. స్వామివారి పాదాలు, ఆయన పంచ, అలాగే ఆ డ్రెస్ అలంకరణ, నగల అలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది చోలా స్ట్రక్చర్లో వస్తుంది. అలాగే స్వామివారి యొక్క నడువంపు ప్రతిదీ కూడా చాలా చాలా కార్వింగ్ అనేది చాలా డీప్ కార్వింగ్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి 1.5 ఫీట్లో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి 1.5 ఫీట్లో వస్తున్న కృష్ణయ్య అనమాట. అయితే ఇక్కడ మనం ఇక్కడ ఆవు రాదు, ఇక్కడ నెమలి వస్తుంది. స్వామివారి వెనకాల నెమలి వాలు ఉంటుందన్నమాట. అలాగే స్వామివారి వస్త్రాలంకరణ ఇంతకుముందు చూసిన అన్నిట్లోనూ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ శరీరాకృతి, ముఖాకృతి అన్నీ కూడా చాలా పెద్దగా వస్తాయి. అలాగే కిరీటము చూస్తే కిరీటం ఒక అలంకరణ. అలాగే కిరీటం వెనకాల మనకి పద్మం పువ్వులు అనేది పువ్వులు రేఖలు విచ్చుకున్నట్టు అలా రౌండ్ మనకి షేప్ వస్తుందన్నమాట. సో అలాగే స్వామివారి ముఖము, ఆయన బుగ్గలు చాలా పెద్దగా ఉంటాయి. అలాగే పెద్ద కళ్ళు. ఇది రెగ్యులర్ ప్యాటర్నే. అలాగే మీకు వస్త్రాలంకరణ, స్వామివారి మెడలో ఉన్న వైజయంతిమాల, అలాగే స్వామివారి ఒక పంచకట్టుకున్న డిజైనింగ్ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇంకోటి పీఠం కూడా మనకు వచ్చేటప్పటికి 6 ఇంచెస్తో వస్తుంది అనమాట. ఇంకా ప్రత్యేకంగా మన స్టూల్ అనేది వేయక్కర్లేదు, ఎందుకంటే స్వామివారు ఆల్రెడీ ఇందులో స్టూల్ మీదే, పీఠం మీద ఉన్నట్టుంటారు. అలాగే చాలా పెద్ద పెద్ద పాదాలు, పెద్ద పెద్ద చేతులు, ఆ చేతికి కడియాలు, సో ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, 1.5 ఫీట్లో. ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి మకర తోరణంతో వస్తున్న స్వామివారు అనమాట. యాక్చువల్గా ఇక్కడ స్వామివారు అయితే ఇది కూడా మీకు చోళా స్ట్రక్చర్లోనే వస్తుంది. ఎందుకంటే ఆ ముఖాలు మీకు ఫ్లూట్ తీసి చూపిస్తున్నాను. ఆ ముఖం చూడండి, ఆ ముఖాలు ఎలా ఉంది. ఇది మనకి సౌత్ ఇండియన్ స్టైల్ అనమాట ఈ ముఖాలు ఇదంతా కూడా. అలాగే స్వామివారికి నామము, అలాగే వెనకాల సింహ తలాటము, అంటే మకర తోరణాన్ని సింహ తలాటం అంటారు. యాక్చువల్గా ఆ ఒక్క మకర తోరణం కూడా మనకి ఈ చుట్టూతో ఎలా ఉంటాయంటే అరటి బోదెల్లాగా వస్తాయి. డిజైన్ చూడండి ఎలా ఉందో ఇటు ఇటు. సో చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ హాఫ్ సర్కిల్లో మనకి చౌకీ వస్తుంది, స్టూలు. దాని చుట్టూరుతో కూడా ఒక పువ్వు, పువ్వు చుట్టూతో కూడా మనకి ఆకులు అనమాట. డిజైన్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే స్వామివారు పద్మపీఠం మీద చక్కగా నుంచుని ఉంటారు. అలాగే ఆయన పంచ, ఆయన ఉత్తరీయం, ఆ డిజైనింగ్ ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా స్వామివారి యొక్క మురళి కూడా చాలా చాలా అందంగా వస్తుంది. అలాగే స్వామివారికి చేతుకున్న డిజైన్, అంటే డిజైన్ చూడండి, స్వామివారికి చేతుకున్న కంఠహారాల దగ్గర నుంచి చేతుకున్న కడియాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే స్వామివారి చేతిలో ఉన్న డిజైన్ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇది ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఇంకోటి చాలామంది అడిగేది ఏంటంటే కృష్ణుడు అసలు ఎందుకు ఎప్పుడు అలా నుంచుని ఉంటాడంటే ఆయన జాగృత అవస్థలో ఉంటారనమాట. అంటే ఎప్పుడు నేను అలర్ట్గా ఉన్నాను అంటే ఎప్పుడు నేను ఆగమర్చి లేను, అలర్ట్గా ఉన్నాననేది మనకు ఆ విగ్రహాన్ని చూస్తే తెలుస్తుంది. సో అందుకనే స్వామివారు ఎప్పుడు అలర్ట్గా నుంచుని ఉంటారనమాట. అలాగే మనల్ని కూడా అలర్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా తోరణం డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ తోరణం వెనకాల అటు ఇటు వచ్చేటప్పటికి శంకుల్లాగా డిజైన్స్ కానీ, సో ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఇది 1.5 ఫీట్లో వస్తుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది వాట్సాప్ నెంబర్లు పంపించండి, డీటెయిల్స్ అయితే మీకు అందజేస్తాను. సో అలాగే ఇంకా కృష్ణుడి విగ్రహాల కలెక్షన్స్ చాలా చాలా ఎక్కువ, చాలా చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు చూసే ప్రతి కృష్ణుడి విగ్రహం ఒకటికి ఒకటికి ఒకసారి మీరు క్లారిటీగా గమనించండి. చాలా చాలా వేరియేషన్స్ అయితే ఉన్నాయి ప్రతి విగ్రహానికి కూడా. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.